చెప్పు, మర్యాదగా చెప్పు, మా తాతను ఎందుకు చంపావో చెప్పు, చెప్పు.
ముసలాడు వయసు అయింది, పోయాడు. పోయినోళ్ళందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు.
సినిమా పాటలాపు. మా తాత అంటే ఎవరనుకున్నావు? కల్ప తరువు, కామధేనువు.
కొత్తిమీర కట్టేం కాదు.
కాదు, తేనె పుట్ట. మా తాత స్వాతంత్ర సమర యోధుడు, గాడ్సేకి కుడిభుజం.
అందుకే మన దేశం స్వాతంత్రం ఇలా ఏడిచింది.
ఎలా ఏడిస్తే నాకెందుకు? ఆయన కోటాలో ఫస్ట్ క్లాస్ లో ప్రయాణం చేసేవాడిని. ఇప్పుడు జనరల్ కంపార్ట్మెంట్ లో ప్యాసింజర్ రైల్లో లెట్రిన్ పక్కన ప్రయాణం చేస్తున్నారు. మర్యాదగా మా తాతను చంపినందుకు నష్టపరిహారం చెల్లించు.
నష్టపరిహారమా? వెళ్ళి రైలు కింద పడు, నష్టపరిహారం సంగతి వాళ్ళు చూసుకుంటారు.
షాటాప్. ఈ రోజు నుంచి డైలీ నువ్వు నాకు 100 రూపాయలు ఫైన్ కట్టాలి.
వందా నీ బొంద, సిరంజి కొనడానికి కూడా నా దగ్గర చిల్లు కవ్వలేదు.
అదంతా నాకు అనవసరం, నా 100 నాకు కట్టాల్సిందే.
ఎలా కడతారయ్యా?
Morning doctor.
Good morning
ఎవరా సాగర్ కన్య?
సిస్టర్.
ఎవరికి? నీకా?
కాదు, మనందరికీ. అసలు నీతో ఇలా కాదు కానీ, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, అలా అని ప్రతిజ్ఞ.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, ఆవిడ శిష్యుడు నా బామర్దివి.
కరెక్ట్.
ఇదే నా ప్రతిజ్ఞ.
డాక్టర్, ఎవరితను? మన పేషెంటా?
No, I'm compounder.
ఎవడ్రా నీకు ఆ ఉద్యోగం ఇచ్చింది?
ఒకటిచ్చేదంటే నేనే తీసుకున్నాను. మా తాతను చంపిన నష్టపరిహారం.
రై, నిన్ను సైంటిఫిక్ గా చంపేయకపోతే నేను డాక్టర్నే కాదు.
అసలు నేను డాక్టర్ ఎవడన్నాడు?
మరదే.
అయ్యా నమస్కారం డాక్టర్ గారు.
రండి రండి, ఏ జబ్బుకైనా ఫీజు 100 రూపాయలు.
కూర్చోండి. ఏమిటి జబ్బు?
నిన్నటిదాకా బాగానే ఉన్నానండి.
ఇప్పుడు ఇక్కడ అడుగు పెట్టారు, ఇంకేం బాగుంటారు?
నువ్వు నోరు మూసుకో. ఏమిటి తమ జబ్బు?
కడుపు మంట.
ఎవరిని చూస్తే
నన్ను చూస్తే అల్సరా?
ఎవరిని చూసినా కడుపు మంటే.
కాదు, క్యాన్సర్. సిస్టర్, ఆయనకు ఒక ఇంజక్షన్ ఇవ్వు.
ఇంజక్షన్ ఎందుకు?
ఆయనకు మాత్రం ఏం తెలుసు? ఆ ఇంజక్షన్ నీకు చేస్తే ఒంట్లో ఉన్న రోగాల్లో ఒకటి తగ్గిపోద్ది, అది అందుకు అనుకోవాలన్నమాట.
డాక్టర్, ఈయనకి ఎముక తప్ప కండ దొరకడం లేదు.
ఇలాగే నేను చేస్తాను. ఏమిటి నవ్వుతున్నారు? నొప్పెట్టట్లేదా?
లేదు, చెక్కలికలిగా ఉంది.
చూసారా ఎంత నైస్ గా ఇంజక్షన్ ఇచ్చాను. మరి నా ఫీజు.
ఇస్తాను.
ఈ ఫీజు నాకు. ఇదేంటి?
చూడబోతే మీరిద్దరూ పెళ్లి కాని కన్నె కుర్రాళ్ళలా ఉన్నారు. అవి పెళ్లి కాని ఆడపిల్లల ఫోటోలు. అందులో మీకు నచ్చిన ఇద్దరు అమ్మాయిని సెలెక్ట్ చేసేసుకొని నా కమిషన్లో మీ ఫీజు 100 కట్ చేసుకొని మిగతా డబ్బులు ఇచ్చేస్తే నేను వెళ్తాను.
ఏ ఫీజు ఎగ్గొట్టింది కాక కమిషన్ కావాలా? నాకు తిక్కరేగిందంటే మా డాక్టర్ చేత కంటి ఆపరేషన్ చేస్తాను, గుడ్డేడు అయిపోతావు.
ఎవరి అమ్మాయి?
పేరు రాణి. ఈ అమ్మాయికి సంబంధాలు చూసి చూసే నాకు ఈ రోగం వచ్చింది.
ఈ అమ్మాయి కోసమే నేను ఇంతకాలం ఎదురు చూస్తున్నాను.
ఇది జడ ఉన్న జడ పదార్థం. ప్రేమంటే కోపం, ప్రేమికులంటే ద్వేషం.
నో, ఈ అమ్మాయిని నేను ప్రేమించాను. ఈమె ప్రేమను నేను సాధించి తీరతాను.
ఇదిగో నా చెవిలో గులాబీ పువ్వులు పెట్టకు.
నీ చెవులో కాదు, ఈ పిల్ల మనసులో వలపు గులాబీలు పూయిస్తాను.
రానమ్మా! అయితే రానమ్మ గారు ఇక్కడ ఇల్లు తీసుకుని ఉంటున్నారా? రానమ్మా, ఇల్లు దొరికేసింది. రానమ్మా, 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 రా. ఇల్లు బెమ్మాండం. ఓహో, అన్నం తిని వారం రోజులైంది. వంటగది ఎక్కడుందో? అదే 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 అదే. రానమ్మా, రానమ్మా, రా. రానమ్మలాగా ఉందని లోపలికి వెళ్తే పంది పిల్లను ఉతికినట్టు పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టారు. ముక్కు.
ఎక్స్క్యూజ్ మీ, మీకు అసలు కామన్ సెన్స్ ఉందా?
ఏంటండి? ఏంటండి, నేనేం చేశానండి?
మీరు చేస్తున్నది ఏమైనా మర్యాదగా ఉందా?
ఏమైందమ్మా? ఏం చేశాడు?
ఏమన్నా ఎదవేషాలు వేస్తున్నాడా? చెప్పు, కాళ్ళు చేతులు తీసేస్తాం.
నేను అమ్మాయి వైపు అసలు చూడలేదండి.
ఈ అబ్బాయి నీ వైపే చూడలేదంటున్నాడు.
అదే కదండి నా బాధ. అరగంట నుంచి చూస్తున్నా, అసలు నా వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. నేను అందంగా లేనా?
ఉన్నావు, లేవని ఎవరన్నారు? అందంగానే ఉన్నావు.
ఇంత costly lipsticks, perfumes, modern dresses అలంకరించుకుంది మీరు చూస్తారనే కదా. ఆ మాత్రం కామన్ సెన్స్ ఉండొద్దు?
ఉండాలండి.
తప్పేం లేదే.
జీన్ ప్యాంట్ టీ షర్ట్ వేసుకోగానే సరిపోతుందా? బుద్ధుండకలా? అరే, ఓ మిస్ యూనివర్స్ వచ్చి పక్కన నిలబడితే కామెంట్ చేయడమో, పొగడ్డమో, లేకపోతే అందాన్ని వర్ణించడమో అనే ధ్యాస లేకపోతే ఎందుకండి మీరు యూజ్లెస్ ఫెలోస్?
ఏం చేస్తాం, సొసైటీ అలా తయారైపోయింది.
That is law of gravity. భూమి ఆకర్షణ శక్తిని అలా ఫస్ట్ టైం కనిపెట్టిన గ్రేట్ సైంటిస్ట్ న్యూటన్.
ఆ యాపిల్ నెత్తిన పడితే గబుక్కున నమిలి మింగేసి గ్లాసుడు మంచినీళ్లు తాగేయక ఎలా పడింది, ఎందుకు పడింది, ఎవడు పడేశాడు అని. ఆఫ్టర్ ఆల్ యాపిల్ విషయంలోనే ఇన్ని అనుమానాలైతే పాపం వాళ్ళ ఆవిడ్ని తలుచుకుంటుంటే
బతికుంటే న్యూటన్ ఏడవాలి, సైన్స్ చదివినందుకు నేను ఏడవాలి. నువ్వెందుకు తల్లి ఏడుస్తున్నావు?
వాళ్ళ ఆవిడ్ని తలుచుకుంటుంటే ఐస్లో వాటర్ ఆగడం లేదు మాస్టారు.
ఐస్లో వాటరా? అసలు న్యూటన్ ఫ్యామిలీ మ్యాటర్లోకి నువ్వెందుకు ఎంటర్ అవుతున్నావు తల్లి? మీ ఇంట్లో నీకేమైనా పెళ్లి టాపిక్స్ జరుగుతున్నాయా?
అవును మాస్టారు, అమ్మాయికి సంబంధం కుదిరింది. అబ్బాయి మిలిటరీలో ఉంటున్నాడు. ఖచ్చితంగా హిందీ నేర్పించమన్నాడు.
ఏడిచాడు వాడెవడో చెప్తే నాకు రావద్దు, హిందీకి నాకు అస్సలు పడదు.
అందుకే పంతులు గారు హిందీ నేర్పించడానికి వేరే మాస్టర్ని ఏర్పాటు చేసుకున్నాం.
ఏంటి, అతను అటు హిందీ చెప్తుంటే నేను ఇటు సైన్స్ చెప్పాలా? ఇంత చిన్న ఊర్లో ఒక్క స్టూడెంట్కి ఇద్దరిద్దరు మాస్టర్లా? చాలా ఓవరండి, ఒకరిని తీసేయండి.
కరెక్ట్, అందుకే మాస్టారు మిమ్మల్ని తీసేశాం.
నన్నా? అయితే ట్యూషన్ కూడా సున్నా.
వీడు నిజంగా దొరుకుతాడంటావా?
ఎందుకు దొరకడ్రా?
ఏం దొరుకుతాడో ఏంటో, అన్ని పోలీస్ మాటలు.
నీ ఫోటో దొంగరా?
అమ్మ వాడే దొంగ, పట్టుకో పట్టుకో. పట్టుకోమన్నది నన్ను కాదయ్యా, పారిపోతున్న దొంగని వదలండి.
వదలం, చచ్చిన వదలం.
ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్, దొంగని నేను కాదయ్యా, పారిపోతున్న వాడు, వదలండి.
మాకు కావాల్సిన దొంగ నువ్వే.
ఇదిగో మీరు కూడా ఏంటండి ఘంటసాల చక్రవర్తి గారు, వదిలిపెట్టండి.
అమ్మా, దొరక్క దొరక దొరక వదిలితే మళ్ళీ దొరుకుతావా?
బాకీ విషయం తెలుసు, లేదా పొరపాట్లు కూడా నిన్ను వదలం.
తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. ఇంతకాలం ఓపిక పట్టినాడు, ఇంకొక వారం ఓపిక పట్టండి.
ఈ మాటలు విని విని చెవులు తుప్పట్టి సెప్టిక్ అయ్యాయి.
ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు. వారం రోజుల్లో ఆ లేడీ పోలీసుతో నాకు పెళ్లి, పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది.
పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల? మాకంటే వెర్రి పువ్వులు ఎవరు దొరకలేదా బాబు?
ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా?
తెలుసు, 50 బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, పేపర్లో వేశారుగా.
అదే మరి, అసలు పట్టుకుంది ఎంతో తెలుసా? 150. 50 గవర్నమెంట్కి ఇచ్చింది, మిగతా 100 నొక్కేసింది. ఆ 100 నాకు కట్నంగా ఇస్తుంది.
నిజంగానా?
అరవకండి, కొంపలు అంటుకుంటాయి. అది నా చేతికి రాగానే మనిషికో బిస్కెట్ పెట్టి కొడతాను.
ఇదిగో అప్పారావు, నా అమౌంట్ పెద్దది, నాకు 2 కొట్టాలి.
హోల్సేల్ గా అందరికి తలా 2 బిస్కెట్ పెట్టి కొడతాను. అర్జెంట్ గా దొంగను పట్టుకోవాలి. ఎవరన్నా 200 అప్పెడతారా? ఇదిగో,
ఇదిగో.
పర్వాలేదు, ఇదిగో.
అయ్యో తొందరగా రారా, దొంగ పారిపోతున్నాడు.
అమ్మో, దొంగ దొంగ.